ఇప్పటి వరకు మనం చంద్రుణ్ణి శూన్యమైన నిర్జీవ గ్రహంగా ఊహించాం. కానీ తాజా పరిశోధనల ప్రకారం చంద్రుడిపై జీవం ఉండే అవకాశం ఉందంటున్నారు శాస్త్రవేత్తలు. అది ఎలా సాధ్యమవుతుందో తెలుసుకుందాం మనం ఈ వీడియోలో. చంద్రుడు భూమికి అత్యంత సమీపమైన ఖగోళ శరీరం. అక్కడ వాతావరణం లేదు, నీరు కూడా లేదు అనేది ఒక పాత నమ్మకం. కానీ 2009 నుంచి చంద్రుడిపై వాటర్ మాలిక్యూల్స్ ఉన్నట్టు NASA స్పష్టం చేసింది. చంద్రుడి సౌత్ పోల్ దగ్గర ఐస్ క్రిస్టల్స్ కనుగొనడం ఒక పెద్ద విషయం. జీవం ఉండటానికి మూడు ముఖ్యమైన అంశాలు అవసరం. ఒకటి నీరు, రెండు సూర్యకాంతి లేదా గామా రేడియేషన్, మూడు జీవకణాల అనువైన వాతావరణం. చంద్రుడిపై నీటి ఉనికి ఇప్పటికే ఉన్నట్లు గుర్తించారు. ఇప్పుడు NASA, ISRO, ESA లాంటి ఏజెన్సీలు అక్కడ లైఫ్ సపోర్ట్ జోన్స్ ఉన్నాయా అని పరిశోధిస్తున్నాయి. 2024లో నాసాస్ ఆర్టెమిస్ 1 మిషన్తో చంద్రుడిపై మెరుగైన శాంపిల్స్ తీసుకొచ్చారు. వాటిలో కొన్ని కాంప్లెక్స్ కార్బన్ కాంపౌండ్స్ ఉన్నట్లు గుర్తించారు. ఇవి జీవకణాల నిర్మాణానికి చాలా అవసరమైనవి. ఇంతేకాదు, చంద్రయాన్ 3 ద్వారా కూడా కొన్ని అన్యూజువల్ రేడియేషన్ ప్యాటర్న్స్ను గుర్తించారు. ఇవి మైక్రోబియల్ లెవెల్ యాక్టివిటీకి సూచన కావచ్చని భావిస్తున్నారు. చంద్రుడిపై మైక్రోబియల్ జీవం ఉండే అవకాశం ఉంది. అది సర్ఫేస్లో కాదు, కానీ సాయిల్లో డీప్ ఇంటీరియర్లో ఉండవచ్చని అనుమానం. ఇంకా స్పష్టమైన ఆధారాలు లేవు. కానీ ఈ కథనం వల్ల భవిష్యత్తులో మనం చంద్రుడిపై బేస్ క్యాంప్స్ ఏర్పాటు చేసి సైంటిఫిక్ ల్యాబ్స్ పెట్టే దిశగా ముందుకు వెళ్తున్నాం. జీవం ఉండే అవకాశాల కోసం వెతుకుతూ మనం చంద్రుడిపై కూడా ఆశలు పెట్టుకుంటున్నాం. ఇది కేవలం కల కాదు ఫ్రెండ్స్, ఇది త్వరలో నిజం కావచ్చు. మీ అభిప్రాయం ఏమిటి? చంద్రుడిపై జీవం ఉండే అవకాశం ఉందా? ఇది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, please support my channel.